మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి రిజల్ట్ చూస్తే why not 175 అనేటువంటి జగన్మోహన్ రెడ్డి లాస్ట్కు డబుల్ డిజిట్కి వచ్చే పరిస్థితి ఏర్పడింది. దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. 151 సీటు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మధ్యలో 5 తీసేస్తే 11 సీట్లకు పడిపోయినాడు. అంటే ఈ రాష్ట్రంలో అరాచక పాలన, తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు, బయట రావాలంటే అక్రమ అరెస్టులు, ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా పులివెందులకు పంపించాలని రాష్ట్ర ప్రజలంతా ఇచ్చిన తీర్పు. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబం మాది, తెలుగుదేశం కుటుంబం, బీజేపీ కుటుంబం, అదేవిధంగా జనసేన అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా మూడు కూటమి ఈరోజు రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఇటువంటి రిజల్ట్ ఎక్కడ రాలేదు. మేము అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా 15 సంవత్సరంలైంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చి. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర రాజధాని కోసం యువత పెద్ద ఎత్తున రాష్ట్రాల నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద నమ్మకం పెట్టి ఈరోజు మహా అద్భుతమైన విజయం ఇచ్చినందుకు మేము ఎక్కువ పొంగిపోకుండా కూడా మా మీద పెట్టినటువంటి బాధ్యతను, రాష్ట్రంలో పెట్టినటువంటి బాధ్యతను శిరస వహించి ప్రజలందరికీ పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మహానాడులో జిల్లా చేస్తానని చెప్పాడో మదనపల్లిని జిల్లా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఒకటి మాట్లాడాలా, ఎందుకంటే మా భువనేశ్వరి తల్లిని అసెంబ్లీ సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు గారిని అవమానించినటువంటి నా కొడుకులు కొడాలి నాని, వంశీ, పేర్ని నాని, రోజా ఎక్కడ దాంకున్నారని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మీరు ఏ విధంగా అయితే సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు ఏ విధంగా అయితే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళని అవమానించారో ప్రజలు మీకు చెప్పుత వేసి ఆంధ్ర రాష్ట్రం నుంచి పారిపోయే విధంగా చేశారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎవడైతే మా కార్యకర్తల మీద కేసు పెట్టాడో రాష్ట్రంలో, ఎవడైతే మా కార్యకర్తలను కొట్టారో ఎవడిని కూడా వదిలిపెట్టమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ముఖ్యంగా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, ఎన్నోసార్లు మా కార్ల మీద అద్దాల మీద రాయలేసి మా దేవుళ్ళ లాంటి చంద్రబాబు నాయుడు మీద అంగల్లో రాళ్ళేసి కేసు కట్టింది మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఎవడెవడైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాడో వాడిని ఎవడిని వదలం. త్వరలోనే ఇప్పటికే రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉండదు. ఉండే 11 మంది కూడా జగన్మోహన్ రెడ్డి తప్ప అందరూ తెలుగుదేశానికి వచ్చేకి రెడీగా ఉండారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీని ఉన్నమని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దిరెడ్డి కుటుంబానికి ఒకటే హెచ్చరిస్తున్నా, ఆ రోజు మీరు ఏ కేసులైతే మా మీద కట్టారో ఇంకా రెట్టింపుగా మీ మీద కట్టి, ఆ రోజు ఎవడెవడైతే వాళ్ళని చూసుకొని మదనపల్లి నియోజకవర్గంలో కానీ పార్లమెంట్లో కానీ ఎవడెవడైతే విర్రవీగినాడో వాడిని ఒక్కడికొక్కడికి వడ్డీతో సహా చెల్లించే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బతికి వేస్ట్. ఎందుకంటే 6,000 ఓట్లు సెకండ్ సీఎం అనేవాడు 6,000 ఓట్లతో బయటపడ్డాడు. ద్వారకనాథ్ రెడ్డి 10,000 ఓట్లతో బయటపడ్డాడు. సెకండ్ సీఎం తర్వాత సీఎం నేనే అన్నటువంటి మిథున్ రెడ్డి కేవలం పార్లమెంట్లో 60,000 మెజారిటీ పైన, అంటే నైతికంగా మీరంతా ఓడిపోయినట్టే లెక్క. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పసుపు సైనికుల పార్టీ. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏనాడైతే పార్టీ స్థాపించారో ఆనాడు వేసిన ప్రభంజనం ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇంకా ఎక్కువ ప్రభంజనం వేసింది. కాబట్టి రాష్ట్రంలోనే కాదు, మదనపల్లిలో కానీ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ తెలుగుదేశం కార్యకర్తను ఎవడు ఇబ్బంది పెట్టినాడో ఇంకా ఎవరిని కానీ ఇబ్బంది పెడితే ఎవరిని వదిలిపెట్టమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మదనపల్లిలో తెలుగుదేశం కార్యకర్తలకు నా పాదాభివందనం. ఎందుకంటే నాయకులు వచ్చినా చేయకపోయినా తెలుగుదేశం పార్టీ సైనికులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి బలపరిచి ఇక్కడ షాజహాన్ బాషా అన్నను గెలిపించడం జరిగింది. ముఖ్యంగా షాజహాన్ బాషా అన్నకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పుడే మేము కూడా పోయి షాజహాన్ అన్నకు అభినందనలు తెలిపి మదనపల్లి నియోజకవర్గంలో జిల్లా ఏ విధంగా తీసుకురావాలా, ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధి ఏ విధంగా చేయాలా కలిసి డిస్కస్ చేసి రాబో రోజుల్లో మా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ పెదిరెడ్డి కుటుంబానికి మాత్రం మరీ హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని అందరినీ, అనేక కేసులు కట్టి మీకు దేవుడు ఉరిశిక్ష చేసే రోజు దగ్గరలో వచ్చిందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పెట్టడంలో పెద్దలందరికీ, మీడియా మిత్రులకు, నాతోటి ఆ రోజు నుంచి ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని కేసులు కట్టినా కూడా నాతో నిలబడినటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి ఇంకా 30 సంవత్సరాలు పార్టీని కాపాడుకుంటామని ఈరోజు జరిగినటువంటి షాజహాన్ అన్న విజయం ఇంకా 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి.